ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనము సోమరిపోతు వలన, లేదంటే అంటారు సోమరిపోతు, ఇంకో మాట ఏంటండి, బద్ధకం. బద్ధకంగా ఉండటం వల్ల చాలా అవకాశాలు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? కోల్పోతున్నాం. ఊరకనే కూర్చుండి సమయాన్ని ఏం చేస్తున్నాం అంటే వృధా చేసేస్తున్నాం. కుష్ఠరోగులు చూడండి, వాళ్ళ నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. వారు ఊరకనే ఏం చేయలేదు, కూర్చోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఇతరులకు ఏం చేశారంటే ఆదర్శంగా నిలబడ్డారు. ఇతరులకు ఏం చేశారండి? వారు ఆదర్శంగా నిలబడ్డారు. అనుకోని గొప్ప ఆశీర్వాదాన్ని ఏం చేశారు? చూడగలిగారు. అంతేనా? అనుకోని అద్భుతాన్ని, ఆశీర్వాదాన్ని ఏం చేశాడు దేవుడు? వారు చూపించాడు. కనుక ఈరోజు ఈ వాక్యం ద్వారా ఈ కుష్ఠరోగులు చేసినటువంటి పనిని మనం మెచ్చుకోవాలి తప్పకుండా. మెచ్చుకోవాలా వద్దా? వారు ధైర్యంతో అడుగు వేయబట్టే కదా వారు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడగలిగారు. కనుక నిరాశ నుంచి వారు ఎక్కడికి వెళ్ళారంటే ఆశీర్వాదకరమైన స్థితిలోకి వెళ్ళారు. ఎందుకంటే తెలుసా? వారు కదిలారు. ఇప్పుడు పరీక్ష రాయాల్సిన వ్యక్తి ఒక 10th class విద్యార్థి ఉన్నాడు అనుకోండి, పరీక్షలు అంటే భయం. భయం అయితే ఏం చేయాలి? ఈ మాట చెప్పి ముగిస్తాను. భయం అయితే ఏం చేయాలమ్మా? చదవాలి. చదువుకుండా పరీక్షలు అంటే భయపడి పరీక్షలకు హాజరవ్వకుండా ఉంటే రిజల్ట్ ఏంటో మనం చెప్పేయచ్చు. చెప్పండి, ఫెయిల్. ఏంటి? ఫెయిల్. లేదా ఉద్యోగం పాస్ అయ్యాడండి అనుకుందాం, ఒక వ్యక్తి పాస్ అయ్యాడు. పాస్ అయిన తర్వాత ఏం చేయాలి? ఎక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని వెతుక్కుని అక్కడ రెజ్యూమ్ పెట్టాలి, తన బయోడేటా అంతా ఇవ్వాలి. అలా కాకుండా ఏమండి, రెజ్యూమ్ పెట్టకుండా ఉద్యోగాలు ఎక్కడున్నా వెతకకుండా చదివేశానండి, పూర్తి అయిపోయిందండి అని చెప్పి ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, ఉద్యోగ అవకాశాలు వస్తాయా? చెప్పాలి. మరి ఏం చేయాలి? వెళ్ళాలి, కదలాలి. అందుకే సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు అన్నాడు. ఏమన్నాడండి? సుందరములు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. కనుక ఈ నలుగురు కుష్ఠరోగులు నిస్సహాయ స్థితిలో నుండి ఆశీర్వాదకరమైన స్థితిలోనికి ఏం చేశారు? వెళ్ళారు. మనం కూడా ఆశీర్వాదకరమైన స్థితిలోకి వెళ్ళాలంటే మనం ఊరకనే కూర్చోవడం మంచిది కాదు. దేవుని గురించి చెప్పండి, దేవుని గురించి 10 మందికి చెప్పండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవుని గురించి చెప్పడమే మనకు ఆశీర్వాదం, మనకి ఆశీర్వాదం. ఆయన ఏమన్నాడంటే సమస్త జనులను శిష్యులుగా చేయండి అన్నాడు, ప్రకటించండి అన్నాడు. ఆ పని ఒక సువార్తికుని మీద లేదు ప్రియమైన వాళ్ళారా, అందరి క్రైస్తవులందరి మీద ఉంది. ప్రార్థన.